మీరు ఏ పేరు పెట్టి పిలవకుండా రక్షణ కలగాలని కోరుకున్నారనుకోండి అప్పుడు ఎవరు రక్షించాలంటే స్థితికారుడైనటువంటి శ్రీ మహావిష్ణువు రక్షిస్తారు దీనికి తార్కాణం ఎక్కడుంది అంటే మళ్ళీ ఏనుగు ముఖం ఏనుగుతో ఉన్నటువంటి కథలోనే ఉంది భాగవతంలో గజేంద్రమోక్షణ సన్నివేశంలో అసలు ఏనుగు ఎవ్వరినీ పేరు పెట్టి పిలవలేదు నువ్వు రావాలి అని ఇది ఎవ్వరినీ అడగలేదు కానీ స్త్రీ పురుష నపూంసక మూర్తియును కాక కమర నరాది మూర్తియును కాక కర్మ గుణభేద చరసత్ర కాశి కాక వెనుక నందియుతానగు విభుతలం తూ ఉంది స్త్రీ కాదు పురుషుడు కాడు నపుంసకుడు కాడు నా వెనక ఉన్నటువంటి పరతత్వము ఏది ఉన్నదో చైతన్యమూర్తి ఎవరున్నారో లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుది యలోకంబుకు పింజీకటి కావల ఎవ్వండేకృతి వెలుగువతని నేసే వింతున్నది ఈ లోకాలు లోకస్థులు లోకేశులు అందరూ లయమైపోయిన తర్వాత కటిక చీకటి కావల తనంత తాను ప్రకట ప్రకాశిస్తుంటాడు ఒకడు నూర్యో సూర్యోభాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి కృతోయమగ్ని తమేవం తమనుభాతి సర్వం తాసా సర్వమిదం విభాతి అంటుంది శృతి అలా తనంత తాను ప్రకాశించేటటువంటి వాడు ఒకడు ఉన్నాడు వాడెవడో వాడు రావాలి ఎవరు వాడు పేరు చెప్పలేదు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు లేచి నిలబడ్డారు ఎవరు వెళ్లాలో అర్థం కాలేదు ఎవరు వెళ్లాలో అర్థం కాకపోతే అందరూ ఎవరికి వాళ్ళు మళ్ళీ చతికిలబడ్డారు തസ്മൈ നമ പരീക്ഷയ ബ്രഹ്മണേനന്തോരുമാശ്ചര്യർമ്മേ നമ ശാത്തയ ഘോരായ മൂഢാ ഗുണധർമ്മേ നിർവിശേഷ ചേത്രജ്ഞാ നമസ്തുഭ്യം മഹാധ്യക്ഷക്ഷിണേ പുരുഷാ ആത്മമൂല മൂല പ്രകൃതയെ നമ സോഹം വിശ്വസം വിശ്വമവിശ്യം വിശ്വവേദസം വിശ്വാത്മാനം പരം ബ്രഹ്മ പ്രണതോസ് പരമം പദം യോഗരന്ധ്രതകർമാണോ ഹൃദയോ വിഭാവത്തെ യോഗിന് പ്രവശ്യം യോഗീശം തം നത്തഹം നമോ നമസ്തേ കാരണ నిష్కారణాయ అద్భుత కారణాయ సర్వాంగ మహర్మవాయ నమోపవర్గాయ పరాయణాయ అని వ్యాసుడంటే ఎవ్వని చే జు జగమెవని లోపల నుండి ఎవ్వనియందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం కారణంబెవ్వడ అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తనయైన వాడెవ్వడు వాని ఆత్మభౌ ఈశ్వరుణే శరణంబు వేడదన్నడు గజేంద్రుడు ఎవ్వరి పేరు ఎత్తలా ఎవరు రావాలి పేరెత్తకుండా రక్షణ కావాలి అన్నప్పుడు పరిగెత్తుకు రావలసిన వాడెవరు అంటే శ్రీ మహావిష్ణువు ఎందుకంటే ఆయన స్థితికారుడు స్థితికారుడు అంటే రక్షణ శక్తి పేరెత్తి పిలవకుండా రక్షణ కావాలి అంటే పరిగెత్తుకు రావలసినటువంటి కర్తవ్యము ఆయన మీద ఉంది అందుకే ఆయన ఎలా రావాలని అడిగాడో అలాగే వచ్చాడు శరణాగతి చేస్తూ ఆయన ఒక మాట అన్నాడు కలుగడే నా పాలి కలివి సంధి హింప కలివి లేక కలుగువాడు నా కడ్డ బడరాడే నడిన సాధువుల చే బడి సాధువుల కడ్డు బడివాడు లీలతో నా మొరాలింపడే మరగుల మొరలి రింగుచు తన్ను మరగువాడు అన్నాడు నన్ను రక్షించడానికి వచ్చేటప్పుడు తనను తాను మరిచిపోయి పరిగెత్తుకొచ్చేటటువంటి లక్షణం ఉన్నటువంటి శరణాగత రక్ష దీక్షాపరాయణుడైనటువంటి వాడెవరున్నాడో వాడు రావాలన్నాడు అలా అన్నాడు కాబట్టే తనను తాను మరిచిపోయి అలా వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబు దాపల మందారమంతరమృత పర్యంకరమా వినోదయో ఆపన్న ప్రతను విహ్వల నాగేంద్రవ కుయ్యాడించి సౌరంభియ్ పరిగెత్తుకొచ్చాడని పోతనగారు కాబట్టి విష్ణువు అన్న మాట ధర్మరక్షకత్వం ధర్మాన్ని కాపాడతాడు విష్ణువు సర్వకాలములయందు రక్షకత్వాన్ని స్వీకరిస్తాడు పిలిచినంత మాత్రం చేత పరిగెత్తుకొస్తాడు అందుకు కదా అన్ని అవతారాలు తీసుకున్నాడు వేదోద్ధారణ మందరాభరణ వృద్ధి ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణోదివ్యకరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అని అన్ని అవతారాలు ఎవరి కోసం భక్త సంరక్షణ కోసం అటువంటి విష్ణువు సర్వకాలముల ఎందూ కూడా పూజింపబడవలసినటువంటి వాడు అసలు శివకేశవుల మధ్య భేదాన్ని పాటించనే పాటించకూడదు అటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం దేనివల్ల కలుగుతుంది అంటే విఘ్నేశ్వరుడికి నమస్కారం వల్ల కలుగుతుంది ఒక్క విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేశారనుకోండి లక్ష్మీ కటాక్షం ఇటు విష్ణు కటాక్షం రెండూ లభ్యమవుతాయి అటువంటి అసలు వాళ్ళిద్దరూ వేరుగా ఎప్పుడూ ఉండరు పార్వతీ పరమేశ్వరులనండి లక్ష్మీనారాయణులనండి సీతారాములనండి ఎప్పుడూ వాళ్ళు ఇద్దరూ ఒకటే అయి ఉంటారు అనుకల తనుకాండాలింగనారంభ శంభత్ ప్రతిశ భుజచాక శ్రీ సఖానోక హర్దిహి స్థన నేనగుడుపార పుష్పద్విరీప రచితు రచితుమయ లక్ష్మీ కల్పవల్లి కటాక్ష అంటారు పరాచర భట్టలు శ్రీగుణ దత్తకోశంలో పెద్ద పెద్ద పువ్వులతో ఉన్నటువంటి తీగ ఒక చెట్టుని బాగా అల్లుకున్నప్పుడు ఆ పువ్వులు చెట్టు కాండ మనకు ఒత్తుకుంటే ఎలా ఉంటుందో అలా లక్ష్మీదేవి చేత ఆలింగనము చేయబడినటువంటి శ్రీ మహావిష్ణువు నీలతో మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వర నీలం నల్లని మబ్బు మీద మెరుపుతీగా ఉంటే ఎలా ఉంటుందో అలా కలిసి ఉంటారు పార్వతీ పరమేశ్వరుడైన అంతే సంధ్యారంభ విజృంభితం శృతిశిర స్థానం తనాధిష్ఠితం సప్రేమ సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శంకర భగత్పాదులు తెల్లమద్ది చెట్టు నల్లుకున్నటువంటి మల్లెతీగ ఎలా ఉంటుందో పార్వతీ పరమేశ్వరుడిద్దరూ అలా ఆలింగనం చేసుకొని ఉంటారు సీతారాములైన అంతే శక్త్యా లోభయుతం నాహం ఐశ్వర్య అనన్యే అనన్య రాఘవేణంభస్కరీణ ప్రభాయ అంటుంది సీతమ్మ సుందరకాండలో సూర్యుడొద్దు సూర్యుడి కాంతి కావాలి వజ్రమొద్దు వజ్రమ ప్రభ కావాలి పాలొద్దు పాల తెల్లతనం కావాలి పువ్వొద్దు పువ్వు సౌరభం కావాలి అంటే ఎక్కడైనా వస్తుందిరా రావణ రాదు అవి అన్నీ ఎలా కలిసి ఉంటాయో నేను రాముడు అలాగే కలిసి ఉంటాను కాబట్టి అవన్నీ ఎప్పుడు ఒకదానిని ఒకటి విడిచిపెట్టి ఉండేటటువంటి లక్షణములు ఉన్నవి కావు శ్రీ కటాక్షము కలిగిందంటే శ్రీకాంతుని కటాక్షము కూడా కలుగుతుంది ఈ శ్రీకాంతుని కటాక్షము కలగాలంటే వాళ్ళ మేనాలుడి కాళ్ళ దగ్గరికి వెళ్ళో నమస్కారం పెడితే శాస్త్రం కాబట్టి విఘ్నేశ్వరుడికి చేసిన నమస్కారం దేన్ని మనకి ఇవ్వగలదు లక్ష్మీ కటాక్షాన్ని విష్ణు కటాక్షాన్ని కూడా ఇవ్వగలదు అది పరమమంగళప్రదమై మన బుద్ధులు మార్చి ధర్మమునందు మనం ప్రవర్తించేటట్టు చేసి ధర్మానుష్ఠానము చేత ప్రీతి చెందినటువంటి శ్రీమన్నారాయణని యొక్క విశేషమైన అనుగ్రహము చేత సర్వకాలములందు రక్షింపబడేటటువంటి యోగ్యతని సంతరించుకునేటట్టుగా చేసి వినాయకుడై విశిష్టమైన నాయకుడై మన చెయ్యి పట్టి ధర్మ మార్గములందు నడిపించి లక్ష్మీనారాయణ కటాక్షమునకు పాత్రులయ్యేటట్టు చెయ్యగలిగిన కర్తవ్యాన్ని నెత్తికెత్తుకోగలిగిన సమర్థుడు కూడా ఆయనే కాబట్టి వినాయకుడు కాబట్టి శ్రీకాంతో మాతులో జనని సర్వమంగళ మంగళప్రదం కదూ శ్లోకమంతా అమ్మ ఆయన తల్లిగారు సర్వమంగళ సర్వమంగళా దేవత నీ తల్లి సర్వమంగళ అన్న పేరు పలికితే చాలు ఉచ్చారణ చేస్తే చాలు ఎంతటి కష్టమైనా సరే నివృత్తి అవుతుంది అసలు అందుకే మనం చూడండి సర్వ మంగళమాంగళ్యేసివే సర్వ అర్ధసాధికే శరణ్యేత్రయం బకేదే వినారాయణి నమోస్తుతే సర్వమంగళ మంగళమాంగళ్యే సర్వ అన్న పేరు ప్రయత్న పూర్వకంగా పిలుస్తాం అది బయటికి వెళ్ళండి ఇంట్లోకి రండి పని ప్రారంభం చెయ్యండి ఏం చేసినా ఓసారి సర్వ మంగళ మంగళ్యేసివే సర్వ అర్ధసాధికే అంటాం ఆ సర్వ అంత గొప్పది